Welcome to Ravindarpaadipantalu. ఈరోజు పచ్చిమిర్చితో ఆవకాయ మేము ఎలా చేసామో చెప్తాము. దీనికి కావలసిన పదార్థాలు పచ్చిమిర్చి, మెంతులు, ఆవాలు. వీటిని శుభ్రంగా పొడి చేసుకొని పెట్టుకోవాలి. పొడి చేసుకున్న ఆవాలు, మెంతులు పక్కన పెట్టుకోండి. తర్వాత మనం తీసుకున్న పచ్చిమిర్చిని కడిగి ఆరబెట్టుకుని వాటిని మధ్యలోకి చీల్చి ఆ విత్తనాలు మొత్తం తీసేసి తడి లేకుండా చూసుకోవాలి. వీటిపైకి చిన్న సైజు ఒక 3 నుండి 4 నిమ్మకాయల పిండి ఆ నిమ్మరసాన్ని ఈ మిరపకాయల మీద వేసుకోవాలి. ఈ వేసుకున్న తర్వాత మిరపకాయల్ని ఒక పావు గంట పక్కన పెట్టుకోవాలి. మనం ఈ నిమ్మరసాన్ని పోసుకోవడం వల్ల పచ్చిమిర్చి కారం తగ్గుతుంది, అలానే నిల్వ ఉండడానికి ఉపయోగపడుతుంది. ఈ ఆవకాయలోకి కొన్ని వెల్లుల్లి రెబ్బలు ఒలిచి పెట్టుకోవాలి. ఇదిగోండి మెంతిపిండి మనం తయారు చేసుకున్నది, అలానే ఆవపిండి, కారం, పల్లీ నూనె, పచ్చి పల్లీ నూనె వాడుతున్నామండి, ఉప్పు, నిమ్మరసంలో నానబెట్టిన పచ్చిమిర్చి. ఇవి ఇప్పుడు మనం కలుపుకోవడానికి సిద్ధమైంది. ఇప్పుడు ఒక పాత్ర తీసుకొని అందులో ఒక గ్లాస్ కొలత చొప్పున తీసుకున్నాను కారం, సగం గ్లాస్ చొప్పున ఉప్పు, 2 టీ స్పూన్స్ కొద్దిగా ఎక్కువ మెంతిపిండి, ఇప్పుడు ఆవపిండి 3 టీ స్పూన్స్, ఇంకా కొద్దిగా వేస్తున్నాను. ఇప్పుడు మీ రుచికి తగినట్టుగా వెల్లుల్లి మీ ఇష్టం, నేను కొన్ని గుప్పెడు తీసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా కలుపుకొని ఇందులో మనం తీసుకున్న పచ్చి పల్లి నూనెను వేసి కలుపుకోవాలి. ఇవన్నీ ప్రాపర్గా కలిసేదాకా స్పూన్తో జాగ్రత్తగా కలుపుకోవాలి.
నూనె సరిపోలేదు అనిపిస్తే మీరు ఇంకొద్దిగా వేసుకోవచ్చు. అది మనకు అక్కడ కన్సిస్టెన్సీని బట్టి నూనె ఇంకొద్దిగా కలుపుకోవచ్చు. ఇప్పుడు నిమ్మరసంలో నానబెట్టుకున్న పచ్చిమిరపకాయల్ని ఈ కారంలో కలుపుకోవాలి. మిరపకాయలు విరిగిపోకుండా కొద్దిగా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఈ దీంట్లో ఉన్న మిగిలిన నిమ్మరసాన్ని కూడా ఇందులో వేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తం ఈ మిరపకాయలకు వచ్చేలాగా చాలా నెమ్మదిగా అంతా కలిసేలాగా చేత్తో కలుపుకోండి. స్పూన్తో ప్రాపర్గా కలవదు, చేత్తో కలుపుకోండి. మీకు కొద్దిగా నూనె పడుతుంది అనిపిస్తే కొద్దిగా కలుపుకోండి. మనం తీసుకున్న మిశ్రమం ఈ పచ్చిమిర్చికి మంచిగా పట్టేలాగా నెమ్మదిగా పెట్టండి. లేకపోతే పచ్చిమిర్చి విరిగిపోతుంది. విరిగిపోకుండా కొద్దిగా నెమ్మదిగా మనం తీసుకున్న మిశ్రమం అంతా దానికి పట్టేలాగా జాగ్రత్తగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని మూత పెట్టి ఒక రోజు తర్వాత దాన్ని మళ్ళీ మనం చెక్ చేసుకోవాలి. ఒక రోజు తర్వాత ఓపెన్ చేసుకొని చూసుకొని, నాకైతే కొద్దిగా నూనె పడుతుంది అనిపించింది కాబట్టి నేను మళ్ళీ కొద్దిగా నూనె కలుపుకున్నాను. అలానే మీరు నూనె, ఉప్పు ఒకసారి చూసుకొని మీకు కావాల్సినంతగా కలుపుకొని ముక్క విరిగిపోకుండా కొద్దిగా నెమ్మదిగా తీసి అప్పుడు దీన్ని మనము ఒక గాజు సీసాలో నిల్వ చేసుకోవాలి. గాజు సీసాలో పెట్టుకోవడం వల్ల అది 3 నుండి 4 నెలలు నిలువ ఉంటుంది. మీరు దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 మంత్స్ దాకా ఉంటుంది. గాజు సీసాలు వాడడం మంచిది. Avoid plastic. ఇలా పెట్టుకొని మీరు 1 డే 2 డేస్ తర్వాత నుండి దాన్ని వాడచ్చు. వేడివేడి అన్నంలో ఒక మిరపకాయ, కొద్దిగా కారం వేసుకొని నెయ్యితో తింటే చాలా బాగుంటుంది. నేను ఇలా గాజు సీసాలు పెట్టుకున్నాను. మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. Okay, thank you.